Singareni కార్మికులకు telangana ప్రభుత్వం బోనస్ ప్రకటించింది. ఒక్కో కార్మికునికి బోనస్గా 1,95,610 రూపాయలు చెల్లిస్తామని సర్కార్ వెల్లడించింది. 2024-25 ఆర్థిక సంవత్సరంలో singareni సాధించిన నికర లాభాల్లో ఉద్యోగులకు 34% లాభాలు వాటా బోనస్ చెల్లిస్తున్నట్టు ప్రభుత్వం ప్రకటించింది. singareni సంస్థ గత ఆర్థిక సంవత్సరంలో 6,394 కోట్ల రూపాయల నికర లాభాలు సాధించగా, దీనిలో singareni సంస్థ చేపట్టే కొత్త ప్రాజెక్టుల కోసం 4,034 కోట్లను కేటాయించామని, మిగిలిన 2,360 కోట్ల నికర లాభాల్లో 34% సొమ్ము అనగా 819 కోట్ల రూపాయలను లాభాల వాటా బోనస్గా ప్రకటిస్తున్నట్టు రాష్ట్ర సర్కార్ తెలిపింది. సింగరేణిలోని సుమారు 41,000 మంది కార్మికులకు 34% లాభాల బోనస్ కింద ఒక్కొక్కరికి సగటున 1,95,610 రూపాయల వరకు లభిస్తాయని ప్రభుత్వం వెల్లడించింది.